హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Dolly'sLondonDiaries. యూకేకి వచ్చాక నాకు అర్థమైన విషయం ఏంటంటే some major advantages of living in India. 10 minutes groceries at door step. అంటే మనం జెప్టో, బ్లింకిట్ లాంటి యాప్స్ యూస్ చేసుకొని గ్రాసరీస్ని మనం 10 మినిట్స్లో ఇంటికి డెలివర్ చేసుకోవచ్చు అన్నమాట. Affordable food and online delivery. అంటే ఫుడ్ కానీ ఆన్లైన్ డెలివరీస్ కానీ కొన్ని గంటల్లో మనకి మన బడ్జెట్లో డెలివరీ చేసుకోవచ్చు. One of the cheapest mobile data which other countries can't afford. Affordable health care options. Health ఇష్యూస్లో మనకి క్విక్గా, ఇమీడియట్గా, నిమిషాల్లో మనకి సర్వీసెస్ అనేటివి అవైలబుల్గా ఉంటాయి. And QR payment everywhere with UPI. ఎలాంటి ఏరియాస్ అయినా కానీ రూరల్ are అర్బన్లో QR codes, PhonePe, bharath pay తో UPI payments are accept. India's way of living is very easy and flexible. Even many developed countries lack them. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.